మీరు రైలు ఎక్కారు, ఏదైనా సరే మీకంటే పక్కవాడు సుఖం ముఖ్యమని ఆలోచించండి. మనం కాళ్ళు చేసి చాపేసుకు పడుకుంటాం, ఆరింటికంటే వాడేమవుతాడమ్మా కూర్చోద్దా? పడుకున్న వారు ఎవరైనా సరే రైల్వే నిబంధనల ప్రకారం ఆరింటికి లేచి తీరాలి, నీ ఊరు వచ్చినా సరే రాకపోయినా సరే. ఎందుకంటే వాడు దిగుతాడు పైనుంచి, వాడు ఎక్కడ కూర్చుంటాడు, మన కాళ్ళ దగ్గర కూర్చోవడానికి ఇబ్బంది. చిన్నది ఇది. వాళ్ళ సౌకర్యం ముఖ్యం. నలుగురితో ప్రయాణం చేస్తున్నాం, వాళ్ళ సౌకర్యం ముఖ్యం. నలుగురితో కలిసి ఓ కుటుంబంలో ఉన్నాం, మిగిలిన ముగ్గురు సౌఖ్యం నాకంటే ముఖ్యం, నాకంటే ముఖ్యం. మిగిలిన భర్త భార్య పడుకుని ఉంటే లేపకుండా వైకుంఠంలో జై విజయులు కాపలా కాసినట్టు కాపలా కాసి లేపకుండా మధ్యాహ్నం గంట రెండు గంటల ఆవిడ పడుకొని ఇస్తే సుఖంగా పది గంటల వరకు పనిచేస్తుంది ఆవిడ. ఎంతసేపు పడుకోవడమే, టీవీ అయినా కానీ సంత ఇక్కడ. పైగా మా అమ్మ ఎలా ఉండేదంటే ఇదో పోలిక మంటెత్తిపోతుంది ఇక్కడ. ఆవిడికి శ్రమ ఉండదా, ఆవిడ పడుకోదా? ఇది కూడా వేదాంతమేనండి. ఇంట్లో నలుగురు ఉన్నాం, మిగిలిన ముగ్గురు సుఖంగా ఉండాలి, నేను బాధపడినా పర్వాలేదు అని ప్రతి ఒక్కరూ భావిస్తే కుటుంబం శ్రీరామ సామ్రాజ్యంలో ఉండదమ్మా. వేరే చెప్పాలి ఆ విషయాన్ని. నందనవనంలో ఉండదు. పైగా తల్లి తండ్రి.